నాసిరకం మాంసాహార విక్రయాలపై ఆహార భద్రతాధికారులు పలు హోటల్స్ పై దాడులు, రెండు హోటల్స్ పై కేసు నమోదు. ఫుడ్ లైసెన్సులు లేకుంటే ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదంటున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ మద్దులేటి. మాంసం విక్రయాలపై తిరుపతి జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ మద్దిలేటి స్పందించారు. తన సిబ్బందితో సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ చెల్లు గంగాప్రసాద్ గారి సహకారంతో సూళ్లూరుపేటలోని పలు హోటల్పై దాడి చేశారు. All Shades hotel, Munnabhai dhaba, Padmavathi hotel, Komala స్వీట్లు తయారీ షాపులపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పద్మావతి హోటల్ స్వీట్లు తయారీ షాప్కి ఫుడ్ లైసెన్స్ లేనందువలన ఈ రెండు షాపులపై కేసులు నమోదు చేశారు. ఫుడ్ కలర్స్, టెస్టింగ్ సాల్ట్ వాడుతున్నారని, నిల్వ ఉంచిన ఆహారాన్ని ఫ్రీజర్లో పెట్టి మరుసటి రోజు ఉపయోగిస్తున్నారని, నాసిరకం పరిశుభ్రత తూగో వంటకాలు చేస్తున్నట్లు తాము గుర్తించి వారిపై కేసులు నమోదు చేశామన్నారు. డాబాలు, హోటళ్లు, ఫ్రైడ్ రైస్ షాపులలో ఎవరైనా కుళ్ళిన మాంసాన్ని విక్రయిస్తే హోటల్ లైసెన్స్ రద్దు చేసి కఠినమైన చర్యలు తీసుకుంటామని హోటల్ యజమానులను హెచ్చరించారు. సూళ్లూరుపేట పరిధిలో ఉన్న వివిధ హోటళ్ల నందు మరిగిన నూనె, పరిశుభ్రత లేకుండా ఈగలు ముసురుతూ ఉండడంతో వారిపై కేసులు నమోదు చేశారు. హోటళ్లు శుభ్రంగా ఉంచుకోవాలని, ఎప్పటికప్పుడు చెత్తా చెదారాలు లేకుండా క్లీన్ చేసుకోవాలని, ఫ్రెష్ నూనెతో మాత్రమే వాడాలని, ఫుడ్ కలర్స్ వాడకూడదని, కుళ్ళిన మాంసాన్ని అమ్మకూడదని హెచ్చరించారు. ఇలా ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా నడుచుకుంటే వారిపై కఠిన చర్యలు చేపట్టడమే కాకుండా వారి ఫుడ్ లైసెన్స్ కూడా రద్దు చేస్తామని తెలిపారు. ఫుడ్ లైసెన్స్ కాకుండా ఎవరైనా ఆహార విక్రయాలు చేస్తే వారు ఎంతటి వారైనా వదిలిపెట్టమన్నారు. ఫుడ్ లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలన్నారు తిరుపతి జిల్లా ఆహార భద్రతా అధికారి నరసాపురం మద్దులేటి. ఈరోజు దాడుల్లో ఆహార భద్రతా అధికారులతో పాటు సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ చెల్లు గంగాప్రసాద్, శానిటరీ అధికారులు పాల్గొన్నారు.
ఫోర్ హండ్రెడ్ నికాల్. మీకు ఏ ఓపెన్ చేసి పెట్టకూడదమ్మా, ఓపెన్ చేసి కంప్లీట్ చేయాలి. లేదంటే సీల్ అయినా వేయాలి మళ్ళీ. గ్లాస్, గాజు గ్లాస్ ఉంటాయి కదా, ఇది నికాల్. ఇక్కడ లైట్ లేకపోవడమే డ్రాబ్యాక్. ఇది బయట హంగామా పెట్టి షట్టర్ లాగేసేసి ఒకసారి ఉమ్, గాజు గాజుది టీ టీ తాగే గ్లాస్ లేదా?
కానీ ప్రెజర్ ఉంటాయి మనం ఏం చేయలేము.
అలా నీట్గా చేసుకున్నాం. ఒక్కటి చాలు ఇస్తారా? అది మీ Aadhaar card xerox, ration card xerox ఇస్తారా? ఉమ్. ఉమ్. పార్సల్కి ఎట్లునే పోతుందే?
ఎక్కడ పని చేస్తున్నావు? ఇది మీరు పర్మనెంట్ గా ఒక జాలి మెష్ ఉంటుంది కదా, బజ్జీల బండి కదా, అది పెట్టుకోవాలా?
గ్లాస్ ఏదైనా పెట్టుకుంటే దాంతో పెట్టుకుంటే బాగుంటుంది.
ఇది కవర్ తీయడం అయితే ఎందుకంటే పెట్టేసి అయితే కదా. తీయమ్మా ఇక్కడ వేసి కవర్ వేయడానికి అంత పెద్ద దాన్ని తీసుకోరా?
రోడ్డుకి దిగి
బెంగళూరు చూడు, పేపర్ చూడు, చూడు పైసలు ఏం చేస్తుంది. ఇదే పని అప్పుడు చేస్తే ఎంత అందంగా ఉంటుంది రోజు. డేట్ ఆడ మన చెప్తా రెండు నిమిషాలు, నేను ఇక్కడ కొంచెం క్యాంపులు ఉండా. అంటే ఇట్లా ఉండాలా కలరు? ఇది లేకుండా తినారా?
ఓకే ఓకే అట్లే సార్, ఖచ్చితంగా డీటెయిల్స్ పెడతామని పంపిస్తాను
ఎంట్రన్స్ నుండి గుమ్మాలు వస్తుంది స్మెల్.
సార్. సార్ డస్ట్బిన్ వేసేయండి సార్. సార్ సార్
ఎట్లా ఉందే టైం దానికి అయిపోయింది.
కాదు సార్, అది
బ్యాచ్ నెంబరు డేట్ ఏం లేదు. ఇది కలర్ కూడా కనపడకూడదు. రోజు చిన్నపిల్లలు తింటే ఆ కలర్ క్యాన్సర్ వస్తుంది, కడుపులో అల్సర్ వస్తుంది, పుళ్ళు అవుతాయి. మీకేం తెలుస్తుంది? డియోడినం ఎంత ఉంటుంది? పొర అంత పెద్దలాగా ఉంటుంది. అర్థమైంది? దానికి కంప్యూటరైజ్ చేస్తే అయితే నువ్వు ఇక్కడ డ్యూటీ ఎక్కినావంటే ఇక్కడ ఏమున్నాయి ఏం లేవు ఏం అవసరం అనేది తీసేయాలి. అది మళ్ళీ మూతలు పెట్టు. అది పైన పెట్టుకోవచ్చు కదా, ఇవాళ వేసేసి పైన పెట్టుకోవచ్చు కిచెన్. అది ఇది అవసరమైనప్పుడు ఎందుకు పెట్టుకున్నావు? పైగా అవి పెట్టి తాళం పెట్టి ఎందుకు పెట్టుకున్నావు? భవిష్యత్తులో బాబు కదా
సార్.
సరే ఇక్కడ ఎందుకు పెట్టావు? ఇది పడేయాలి కదా నువ్వు రాగా నీకు తెలుదా? ఏమైతే తింటే చైనాలో బర్రెలకి గొర్రెలకి వేసేది ఇండియాలో మనుషులకు వేస్తున్నారు, తింటే క్యాన్సర్ వస్తుంది లాస్ట్ టైంలో. అర్థమైందే? మరి ఎందుకు వాడుతున్నావు? కలర్లు ఏమైనా ఉన్నాయి? ఈ కలర్ ఎందుకు వాడుతున్నావా? అవసరం అది దానికని ఎందుకు పెడుతున్నావు? ఎప్పుడు ప్యాక్ చేసుకోవాలా, ఎప్పుడు లోపల వాడాలా? ఇదే మరి ఫోన్ చేయడికి నీకు బిల్లు ఇచ్చాడా? సూళ్లూరుపేట కానీ తిరుపతి జిల్లాలో మొత్తం హోటల్స్ కానీ ఆహార పదార్థాలు తయారు చేసే రెస్టారెంట్లు కానీ డాబాలు కానీ ఈ హైజెనిక్ కండిషన్ మెయింటైన్ చేయకపోతే ఇమీడియట్గా హోటల్ సీజ్ చేయాల్సి వస్తుంది. తర్వాత హోటల్స్ నందు కలర్ వాడినా, ఆ చైనా సాల్ట్ వాడినా, ప్రిపేర్డ్ ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టినా, ఫుడ్లో కూడా ఎక్స్పైరీ ఏదైనా స్టాక్ ఉంటే కూడా ఇమీడియట్గా పడేసి ఏ రోజుకి ఆ రోజు ఫుడ్ ఫ్రెష్గా తయారు చేసి ఇచ్చేటట్లయితే వ్యాపారాలు చేసుకోండి. ఫుడ్ లైసెన్స్ కూడా కంపల్సరీ ఉండాలి. ఫుడ్ లైసెన్స్ లేకపోతే కూడా three to five lakhs fine వేయాల్సి వస్తుంది. తర్వాత హైజెనిక్ కండిషన్ కూడా కేసు ఫైల్ చేసి జాయింట్ కలెక్టర్ కోర్టులో ప్రజెంట్ చేస్తుంటాం. లేదంటే ఇంకా కలర్స్ ఏదైనా ఉంటే కూడా కేసు శాంపుల్ తీసి ల్యాబ్కు పంపించి వచ్చే రిపోర్ట్ ఆధారంగా సరే అన్సేఫా సబ్స్టాండర్డా చూసి కోర్టుకు కానీ జాయింట్ కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కోర్టుకు కానీ పెట్టడం జరుగుతుంది. సారు పిలిచి ఫైన్ వేయడం జరుగుతుంది. ఆ ఫైన్ కూడా భారీ మొత్తాలు ఉంటుంది, త్రీ ల్యాక్స్ దాకా ఉంటుంది, త్రీ టు ఫైవ్ ల్యాక్స్ దాకా. కాబట్టి ఇటువంటి సూళ్లూరుపేట వచ్చిన కంప్లైంట్ మళ్ళీ రిపీట్గా రాకుండా జాగ్రత్తగా ఉండాలని వ్యాపారస్తులకు, ఈ హోటల్ యాజమాన్యానికి, ఈ డాబాలు, రెస్టారెంట్లు, తర్వాత ఈ మా హాస్టల్స్ ఉన్న వాళ్ళకి కానీ హెచ్చరిస్తున్నాం. ఈ చర్య రిపీట్గా రాకుండా మళ్ళీ ఏదైనా జరిగితే కంప్లీట్గా హోటల్ సీజే, మళ్ళీ పర్మిషన్ ఇచ్చేది కూడా ఉండదు. మీకు కూడా ఏదైనా భవిష్యత్తులో ఇటువంటి హోటల్స్ కంప్లైంట్ వచ్చినా, ఇటువంటి ఏదైనా మీకు హైజెనిక్ కండిషన్ మీద డౌట్ ఉన్నా కూడా మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. నిన్న ఆమె ఎవరో బాధితురాలు కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ వరకు రావడం జరిగింది, అంతే కదా. హోటల్ వాళ్ళకు కూడా ఇక్కడే సారు మున్సిపల్ కమిషనర్ సార్ కూడా ఇక్కడే ఉన్నాడు. సార్ కూడా ఇమీడియట్గా నిన్న స్పందించి సీజ్ చేయడం జరిగింది. మీరు మాట్లాడండి.
ఫుడ్ హోటల్స్కి అట్లే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్న అన్నిటికి కూడా ఆల్రెడీ మేము లాస్ట్ టైం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఒకసారి చెక్ చేయడం జరిగింది. అప్పుడే అందరికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ టైంలో ఆల్ షరీఫ్ శిరీష్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. నిన్న ఒక కంప్లైంట్ పైన బేస్ చేసుకొని ఇక్కడికి వచ్చి మొత్తం వెరిఫై చేస్తే శానిటేషన్ ఇష్యూ కొంచెం ఆక్వర్డ్గా ఉంది ఈ రూమ్స్ అన్నింటిలో కూడా. వెంటనే దాన్ని సీజ్ చేయడం జరిగింది. సో అట్లే ప్రజలకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నామండి, అందరూ కూడా ఒకసారి హోటల్స్లో పర్చేజ్ చేసేటప్పుడు ఒకసారి చూసుకొని హైజీనిక్ కండిషన్ చూసుకొని అవి నీట్గా ఉన్నాయో లేచేది పర్చేజ్ చేసుకోవాల్సిందిగా చూస్తాం. అట్లే ఈ దాడులు అనేవి ఇంకా కూడా కొనసాగడం జరుగుతుంది. ఏ హాస్టల్లో ఏ హోటల్ అయినా కూడా శానిటేషన్ కానీ ఫుడ్ కానీ బాగాలేకపోతే ఎవరైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు. నాకు కానీ district food officer food safety officer కానీ ఎవరికైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు. మేము వెంటనే రెస్పాండ్ అయ్యి దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you. మీరు చెప్పేది ఏంది? Fried rice fried rice trade licence ఇచ్చి ఉంటారు. మా మున్సిపల్ కమిషనర్ పరిధిలో హైజీనిక్ కండిషన్స్ అన్నీ కూడా మేము మెయింటైన్ చేస్తాము. అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం ఆల్రెడీ. మా ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ ఆల్రెడీ శానిటేషన్ సెక్రటరీస్ అందరూ కూడా వెరిఫై చేస్తున్నారు. లాస్ట్ వన్ వీక్ బ్యాక్ మొత్తం కూడా టూ టోటల్ టౌన్ అంతా కూడా మా వాళ్ళతో సెక్రటరీస్ అందరితో కూడా వెరిఫై చేయించడం జరిగింది. వేటికైతే ట్రేడ్ లైసెన్స్ లేదో వాటన్నిటి కూడా ట్రేడ్ లైసెన్స్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. వాటిలో ఒక రెండు మూడు షాప్స్ కూడా ట్రేడ్ లైసెన్స్ లేనట్టు క్లోజ్ కూడా చేయడం జరిగింది. సో ఎనీ హైజ హైజెనిక్ కండిషన్ లేని ఏది ఉన్నా కూడా, ఏ కంప్లైంట్ వచ్చినా కూడా ఇమీడియట్గా వాటిని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఓకే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.